MLC Kalvakuntla Kavitha రాసిన లేఖ రెండు తెలుగు రాష్ట్రాల్లో సంచలనంగా మారిన విషయం తెలిసిందే. ఆ లేఖ తెలంగాణ రాజకీయాన్ని రంజుగా మార్చేసింది. లెటర్లో అంతగా చెప్పుకోదగ్గ ఇంట్రెస్టింగ్ మ్యాటర్ అయితే ఏమీ లేదు, అంతా సోసోగానే ఉంది. కానీ ఆ లేఖ లీక్ కావడమే ఇంట్రెస్టింగ్ మ్యాటర్. విదేశాల నుంచి కవిత ల్యాండ్ కావడంతో అంతకు మించి డ్రామా అయితే మొదలైంది. kcr చుట్టూ దెయ్యాలు ఉన్నాయంటూ సంచలన కామెంట్స్ చేశారు. పార్టీలో కోవర్టులు అంటూ కాకరేపారు. ఆ దెయ్యం ఎవరు, ఆ కోవర్ట్ ఎవరు అంటూ కారు కుదుపులకు లోనైంది. కట్ చేస్తే press meet తో ktr మీడియా ముందుకొచ్చారు. కవిత కామెంట్స్ పై క్లారిటీ కానీ రివర్స్ అటాక్ కానీ చేస్తారని అంతా అనుకున్నారు. కానీ సింపుల్గా సైడ్ అయిపోయారు. పై పై మాటలతో ముఖం చాటేశారు. అంటే కుటుంబంలో ఏదో జరుగుతుంది అనేదేగా, అన్నా చెల్లి మధ్య ఏదో పెద్ద గొడవ ఉంది అనేదేగా అని అనుకుంటున్నారంతా. పార్టీ అధ్యక్షులకు ఎవరైనా లేఖ రాయొచ్చు, అభిప్రాయాలు చెప్పొచ్చు. మా పార్టీలో ఓపెన్ కల్చర్ ఉందంటూ చాలా లైట్ మోడులో ktr మాట్లాడారు. అయితే అంతర్గత వ్యవహారాన్ని అంతర్గతంగానే మాట్లాడాలంటూ ఓ చురక అంటించారు. పార్టీలో అందరం కార్యకర్తలమే అన్నారు. అంటే కవిత సైతం ఓ సాధారణ కార్యకర్త మాత్రమేనంటూ చెప్పకనే చెప్పేశారు. కవిత చేసిన కోవర్టుల టాపిక్ పైన సింపుల్ reaction ఇచ్చారు. అన్ని పార్టీలో కోవర్ట్స్ ఉంటారని, మా పార్టీలో సైతం రేవంత్ రెడ్డి కోవర్టులు ఉండొచ్చు అంటూ వాళ్ళెవరో ముందు ముందు బయటపడొచ్చు అంటూ చెప్పుకొచ్చారు. అంతే, ఇంతకంటే పెద్దగా ఏం మాట్లాడలే. kcr చుట్టూ దెయ్యాలు ఉన్నాయనేది కవిత చేసిన మెయిన్ ఎలిగేషన్. దానికి ktr నుంచి ఆన్సర్ లేదు. ఆ దెయ్యం కేటీఆరే అంటూ కాంగ్రెస్ వాళ్ళు, సోషల్ మీడియా వాళ్ళు తెగ రెచ్చిపోతుంటే ktr మాత్రం ఆ టాపిక్ ఎత్తకుండా సైడ్ చేసేశారు. గులాబీ బాస్ 24/7 ఫామ్ హౌస్లోనే ఉన్నారు. ఆయన దగ్గరికి ఎవ్వరికి యాక్సెస్ ఉండదు. బాస్ పిలిస్తేనే వెళ్ళాలి, కానీ ఎవరైనా వెళ్ళాలి అనుకుంటే కుదరదు. అది గద్దరైనా పార్టీ ప్రముఖుడైనా. ఎనీ టైం కేసీఆర్కు కలవగలిగేది ఇద్దరే ఇద్దరు, ఒకరు ktr, మరొకరు సంతోష్ రావు. మరి kcr చుట్టూ దెయ్యాలున్నాయనే ఆరోపణ కవిత ఎవరిపై చేసినట్టు అని చాలా మంది ఆలోచనలో పడ్డారు. కవిత తన మాటల్లో అనేక లాజిక్ పాయింట్స్ ప్రస్తావించారని అంటున్నారు. kcr కూతుర్నైనా తాను రాసిన లేఖ బయటకు రావడం మామూలు విషయమా? అది కోవర్టుల పని అంటున్నారు. నిజమే, కూతురు తండ్రికి రాసిన లెటర్ లీక్ కావడం అనుమానించదగిందే. ఆ లేఖ గురించి kcr కవితలకు మాత్రమే తెలియాలి. లేదంటే ktr, హరీష్ రావు, సంతోష్ రావులకైనా తెలిసే ఛాన్స్ ఉంది. అంతే, బయట వారికి నో ఛాన్స్. మరి లేఖ లీక్ అయిందంటే వీరిలోనే ఎవరో ఒకరు ఆ పని చేసి ఉండాలి. అది ఎవరు? ఆ కోవర్ట్ ఎవరు? ఎయిర్పోర్టులో కవిత అంత సీరియస్ నోట్లో మాట్లాడితే press meet లో ktr మాత్రం చాలా లైట్ మోడ్లో reaction ఇవ్వడం రాజకీయ ఊహాగానాలకు మరింత ఛాన్స్ ఇస్తోంది. కల్వకుంట్ల కుటుంబంలో పెద్ద కుమ్ములాటనే సాగుతోందంటూ డౌట్ పడుతున్నారంతా. అది ఆస్తుల కోసమా, రాజకీయ వారసత్వం కోసమా అనేది ముందు ముందు తెలియచ్చు. బీజేపీ ఎంపీ రఘునందన్ రావు అన్నట్టుగా కవిత మరో షర్మిలగా మారినా పెద్దగా ఆశ్చర్యపోనవసరం లేదు. ముందు ముందు ఇంకా ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయో చూద్దాం.